అందరికీ నమస్కారం. ఈరోజు మన పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా ఒక అంటే ప్రతి వ్యక్తి కూడా ఒక మంచి పని చేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో మన జర్నలిస్టులు కూడా ఈ వేసవకాలం కాబట్టి ఎక్కువగా ఎండ బాగా ఉంటుంది, అందరికీ కూడా దాహం అవుతూ ఉంటుంది. ఆ దాహం తీర్చాలనేటువంటి ఉద్దేశంతో అంటే మేము జర్నలిస్టులు అంటే సేవ చేస్తూ ఉంటాం అందరికీ అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ అందరికీ కూడా మజ్జిగ పంపిణీ అనేటువంటిది ఇది చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్నటువంటి విషయం. ప్రతి వ్యక్తి కూడా అంటే ప్రతి మనిషి కూడా ఈ అసోసియేషన్ సంబంధించినటువంటి జర్నలిస్టుల్ని చూసి నేర్చుకోవాలనేటువంటిది నేను నా వ్యక్తిగతంగా చెప్తున్నటువంటిది. అందరూ కూడా ఏదో ఒకటి దానం చేయాలనేటువంటి ఉద్దేశంతో చేసేటువంటిది అన్నట్టు మంచినీళ్ళు, మజ్జిగ ఇలాగా అంటే ఎవరికి మంచినీళ్ళు దొరకనటువంటి ఏరియాలో కూడా మంచినీళ్ళు దొరికేటట్టుగా చేయటం అనేటువంటిది ఒక మంచి ఉద్దేశం. ఈ ఎండకు అనేటువంటిది ఎక్కువగా దాహం అవుతూ ఉంటుంది, చాలామంది వడగాల్పులు కూడా కొడుతూ ఉంటుంది. ఆ ఉద్దేశంతో వీళ్ళు ఇవాళ ఓపెన్ చేసి అందరికీ కూడా ఈ మజ్జిగ పంపిణీ చేయడం అనేటువంటిది మాకు చాలా సంతోషంగా ఉన్నది. మేమందరం కూడా అంటే మా పోలీసు తరఫున కూడా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గ జర్నలిస్ట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో పిఠాపురంలో మార్కెట్ సెంటర్లో ఈ మజ్జిగ పంపిణీ కేంద్రం ఏర్పాటు చేయడం చాలా అభినందించిన విషయం ఇది. ఎందుచేతంటే కేవలం విషయాలను ప్రజలకు తెలియజేయడమే కాకుండా ఈ సామాజిక సేవలో కూడా వీరందరూ పాల్గొనడం అనేది ఒక మంచి స్ఫూర్తిగా అందరికీ ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మేము కూడా సామాజిక కార్యకర్తలమే కాబట్టి మేము కూడా వారితో కలిసి వారు మేము ఒకటిగా ఈ కార్యక్రమాలు చేయడానికి మంచి ఊతం ఇస్తుందని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా మేమందరూ కూడా అనుకుంటూ, తర్వాత ప్రతి వారం కూడా ఈ కార్యక్రమాన్ని ఈ వేసవి అయ్యే వరకు కూడా కొనసాగిస్తారని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మిత్రులందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఈరోజు మార్కెట్ సెంటర్లో మున్సిపల్ ఆఫీస్ పక్కన పిఠాపురం జర్నలిస్టుల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం జర్నలిస్టు సోదరులందరూ కలిపి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. భారీ ఎత్తున మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈ పిఠాపురం నియోజకవర్గం జర్నలిస్టుల అసోసియేషన్ తరపున పిఠాపురం నియోజకవర్గం 3 మండలాల్లోని కూడా ఇదే కార్యక్రమం కొనసాగుతుంది.